జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లు జరగవు. అలా జరిగితే అది జీవితం కాదు. ఎన్నో కష్టాలను ఎదుర్కొని చదువుపై ఉన్న ఆసక్తితో PhD చేశాడు పంజాబ్కు చెందిన ముప్పై తొమ్మిదేళ్ల సందీప్ సింగ్. నాలుగు సబ్జెక్టుల్లో మాస్టర్ డిగ్రీలు, PhD చేశాడు. తనకిష్టమైన రంగంలో ఉద్యోగం సంపాదించాడు. పంజాబ్ యూనివర్సిటీలో కాంట్రాక్ట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాడు. న్యాయశాస్త్రంలో PhD చేసిన సందీప్ పదకొండేళ్లుగా పంజాబ్ యూనివర్సిటీలో కాంట్రాక్ట్ ప్రొఫెసర్గా ఉన్నారు. పంతొమ్మిదేళ్ల అనుభవం ఉన్న సందీప్ అన్నీ తాను అనుకున్నట్లు జరిగిపోతాయని భ్రమపడ్డాడు. కానీ చివరికి తన జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరగడం ప్రారంభమయ్యాయి. తాను పనిచేస్తున్న యూనివర్సిటీలో సమయానికి జీతాలు చెల్లించకపోవడం, అలాగే జీతాల్లో కోతలు విధించడం ప్రారంభించారు. చాలీ చాలని జీతంతో సందీప్ తన కుటుంబాన్ని పోషించడానికి నానా ఇబ్బందులు పడుతున్నాడు. చివరికి ప్రొఫెసర్ ఉద్యోగం కంటే కూరగాయల వ్యాపారం చేయడం సరైనదని నిర్ణయించుకున్నాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. ఉద్యోగం వదిలేసి ఇంటింటికి తిరిగి కూరగాయలు అమ్ముకుంటున్నాడు. తన కూరగాయల వ్యాపారంకి PhD Sabji Wala అని పేరు పెట్టాడు. ప్రొఫెసర్ ఉద్యోగం వదిలేసి జీవితంలో ఒక కొత్త రంగం వైపు అడుగులు వేశాడు. అలా PhD Sabji Wala అనే బోర్డు రాసి ఉన్న బండి మీద ఊరంతా తిరుగుతూ రోజంతా కష్టాలు పడుతూ కూరగాయలను విక్రయించడం ప్రారంభించాడు. ఎవరో సందీప్ పరిస్థితి గురించి ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాను ప్రొఫెసర్గా సంపాదించిన దానికంటే ఎక్కువగా కూరగాయలు అమ్మడం ద్వారా సంపాదిస్తున్నానని సందీప్ సింగ్ చెప్తున్నాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.